Praise the Lord, praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మధ్యలోకి వచ్చే తల్లి, మధ్యలోకి రా.
ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి అయ్యగారికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను అమలాపురం నుంచి వచ్చినానండి. హోలీ లైఫ్ మినిస్ట్రీస్ చర్చ్ నుండి వచ్చాను. నేను పాడబోటి పాట శుద్ధ హృదయం కలుగజేయము అనే పాట పాడుచున్నాను. రచన స్వరకల్పన బ్రదర్ అనిల్ కుమార్ గారు పాడి రచించారు. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నీ వాత్సల్యం నీ బాహుల్యం నీ కృపా కనికరం చూపించుము. నీ వాత్సల్యం నీ బాహుల్యం నీ కృపా కనికరం చూపించుము. పాపము చేశాను దోషినయున్నాను, పాపము చేశాను దోషినయున్నాను, తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నది నా అతిక్రమమే, తెలిసి ఉన్నవి నా పాపములే. నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా, నీ సన్నిధిలో పరిశుద్ధాత్మతో నన్ను నింపుమయా. శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. నాలోనా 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 శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ప్రభు యేసు నామమే శరణం. ఆ పాట ఐడియా ఉందా? నీ ఆరాధన ఐడియా ఉందా? యెహోవా నా మొరాలించను, జస్ట్ ఒక టూ లైన్స్. అదే అదే ఏదైనా వచ్చింది ఇంకోటి ఏదన్నా ఆరాధన పాట కాకుండా మామూలు ఏదన్నా మామూలు సాంగ్ ఏదన్నా, జస్ట్ టూ లైన్స్.
ప్రభువా ఈ ఆనందం నాలో కలిగిన వైనం వర్ణించలేనిదే ఈ అద్భుతం. ప్రభువా ఈ ఆనందం నాలో కలిగిన వైనం వర్ణించలేనిదే ఈ అద్భుతం. నీలో నేను ఉండగా, నాలో నీవు నిలువగా, నీకై నేను పాడగా ఆనందం. నీలో నేను ఉండగా, నాలో నీవు నిలువగా, నీకై నేను పాడగా ఆనందం. Praises to Heavenly Father, praises to Savior Christ, praises to the Lord of Trinity. Oh, praises to Heavenly Father, praises to Savior Christ, praises to the Lord of Trinity. Oh, praise the Lord, hallelujah.
Andhra క్రైస్తవ కీర్తనలు వాటిల్లో కొన్ని పాటలు చూసుకో జాగ్రత్తగా, కొన్ని ప్రాక్టీస్ చేయి, కొన్ని సెలెక్ట్ చేసుకో నీకు ఏదైతే సూట్ ఉంటుందో అవి. అట్లాగే క్రిస్టఫర్ గారి పాటలు, రత్నం గారి పాటలు, పండు ప్రేమ్ గారి పాటలు కొంచెం అవి చూస్తూ ఉండు. ఏనైనా గాడ్ బ్లెస్ you. యేసు పెండ్రా యేసునా? రైట్.
ముందుగా స్తుతి మహిమ ఘనత ప్రభావములు ఆయనకి చెల్లి మాత్రం చెల్లును గాక. నాకు ఈ సమయం ఇచ్చినట్టు దిష్టిల వారికి వందనాలండి. నా పేరు యేసు. నేను పాడే పాట నీదు ప్రేమకు అద్దు లేదయ్యా. రాసిన వారు ఎవరో తెలియదు కానీ పాడింది అయితే ఫిలిప్ గారు, కృష్ణబాబు గారు సంగీతం అనుకుంటాను.
రాసింది ఎవడో కానీ తెలిస్తే
హల్లెలూయా. ఓకే సార్. సార్ మొత్తం మానేయవలసింది. Okay sir, thank you sir.
లాగేయండి లాగేయండి లాగేయండి.
నీదు ప్రేమకు హద్దులేదయ్యా, ఆ ఆ ఆ నీదు ప్రేమకు హద్దులేదయ్యా, నీదు ప్రేమలు కొలతలేదయ్యా, నీదు ప్రేమకు సాటిరారయ్యా ఎవ్వరు, పొగడదగిన ప్రేమమూర్తివి నీవయ్యా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయ్యా, నీదు ప్రేమలు కొలతలేదయ్యా.
అవి వెనకెవరు పాడుతున్నారు, పాడకండి.
నరులకైనర రూపమైన ప్రేమ, పరమజేర్చగ ప్రాణమిచ్చిన ప్రేమ, నరులకైనర రూపమైన ప్రేమ, పరమజేర్చగ ప్రాణమిచ్చిన ప్రేమ, బీదలకు నిరుపేదలకును వెధవలకును అనాథలకును, బీదలకు నిరుపేదలకును వెధవలకును అనాథలకును బంధుమిత్రులు చూపలేని ప్రేమ. ఆ ఆ ఆ బంధుమిత్రులు చూపలేని ప్రేమ, కొనియాడతగిన ప్రేమమూర్తివి నీవయా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమలు కొలతలేదయా, నీదు ప్రేమకు సాటిరారయ్యా ఎవ్వరు, పొగడదగిన ప్రేమమూర్తివి నీవయా యేసయ్యా, నీదు ప్రేమకు హద్దులేదయా, నీదు ప్రేమలు కొలతలేదయా. దేవునికి మహిమ కలుగుగాక.
బాగానే ట్రై చేస్తా నుంచో నుంచో అయ్యారు, బాగానే ట్రై చేస్తున్నారు, కానీ ట్రావెలింగ్ సరిపోవట్లా. అదే అర్థమవుతుంది. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి ముఖ్యంగా. నరులకై నరరూపమైన ఏంటది లిరిక్స్ చెప్పండి, చరణం.
నరులకై నర రూపమైన ప్రేమ,
నెక్స్ట్
పరమ చేర్చగా ప్రాణమిచ్చిన.
అది పరము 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 చేర్చక ఏనైనా. తర్వాత తర్వాత బేదలకు ఏది పాడా అక్కడ పాడండి.
బీదలకు నిరుపేదలకును వెధవలకును అనాథలకును.
ఎదవలు కాదు అది, విధవలు. వెధవలంటే వేరే, విధవలంటే వేరే. అది మీరు నాలుగైదు సార్లు వినాలా లిరిక్స్, మొత్తం తేడా వచ్చేద్ది, చితకొట్టేస్తారు.
నేను కొళ్ళలేని వాళ్ళు పాడతారు చూసారా సార్, రోడ్డు పక్కల అంటే ఆ టైపు. మా అమ్మ నాన్న మాకు చదివించింది కానీ ఆ టైప్ ఏం లేదండి.
పర్లేదు, అవన్నీ ఓకేనాయనా, ఓకే ఓకే మంచిదే.
Sir sir sir
కానీ lyrics మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఒకటికి రెండు సార్లు వినాల్సిందే, అంతే కదా.
sir సార్
మరి అర్థం మారిపోతే ఎవరు ఊరుకుంటారు చెప్పండి, అంతే కదా.
అవును సార్.
అర్థం మారిపోతే ఎవరు ఊరుకోరు. అదే నీకు కావాలి అసలు. ఇప్పుడు అంతా విషయం అంతా వేరే. క్రైస్తవులు అంటే ఎవరికి పట్ల కొంచెం ఏదన్నా దొరికిందా మీరు మీ మీ ఉద్దేశం వేరే.
సార్
వాడు దాన్ని ఏం చేస్తాడు, ఇంకో రకంగా చిత్రించి యూట్యూబ్లో పెట్టి ఇదిగో ఈడు మమ్మల్ని ఏమన్నాడు, అర్థమైందా?
సార్.
ఇది ఇంతమంది ఉన్నారు యూట్యూబ్లో, ఆ యూట్యూబ్ మీద బతికి దాని మీదే సంపాదన చేసుకుని ఇట్లా ఏదో కాంట్రవర్సీ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం లిరిక్స్ విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. ఇక స్వరాలు అంటారా ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తుంది హెచ్చు తగ్గులయ్యి.
Sir
కానీ మీ వాయిస్ చాలా బాగుంది, ఈ పాటకు సెట్ అయింది మీ వాయిస్, తెలుసా మీకు?
sir thank you sir.
ఈ పాటకు బాగా సెట్ అయింది. కానీ వెళ్తున్నారు కానీ కరెక్ట్గా తీసుకోలేకపోతున్నారు.
కంగారు
కొంచెం బ్రీతింగో లేకపోతే అట్లా ఏదో ఉంది, అది కొంచెం దాన్ని మీరు సరి చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి పాటలు బాగా సెట్ అవుతాయి, ఇంకా చేయండి, ప్రాక్టీస్ చేయండి ఇలాంటి పాటలు, లైట్ మ్యూజిక్ అలాంటి మంచి చేయండి, ప్రాక్టీస్ చేయండి, బాగుంటుంది.
సార్ సార్
దాంతోపాటు లిరిక్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఏనైనా సలహాలు మాత్రమే, ఇందులో అందరూ మన పిల్లలే, ఇందులో పరుగు పోయింది అట్లాంటివి ఏముండవు, అందరూ మనోళ్ళే.
సార్.
ఏనాయనా God bless you. Mahesh.
Praise everyone. ముందుగా దేవాతి దేవునికి వందనాలు. బందీనైపోయిన సాంగ్ నేను పాడుతున్నానండి. So lyrics and music composition by John Vitte. నేను ఆచంట ఏఎల్సి పెదపేట నుంచి వచ్చాను సార్, Andhra Evangelical Lutheran Church. యేసయ్యా నిన్నే సేవింతును, ఆరాధింతును, స్తుతింతును. యేసయ్యా నిన్నే సేవింతును, ఆరాధింతును, స్తుతింతును. బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయ నిన్ను వీడియుండుట. బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయ నిన్ను వీడియుండుట. యేసయ్యా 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 యేసయ్యా.
నన్ను వీడని నీ ప్రేమను, ఎడబాయని నీ కరుణను, వెన్నంటి ఉండే కృపలను వర్ణించగలనా? నన్ను వీడని నీ ప్రేమను, ఎడబాయని నీ కరుణను, వెన్నంటి ఉండే కృపలను వర్ణించగలనా? బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయ నిన్ను వీడియుండుట. ఓ బందీనైపోయా నీలో మునిగి తేలాక, నా వల్ల కాదయ నిన్ను వీడియుండుట.
ఈ ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఉంటాయి, అవి కొంచెం తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. కొన్ని మీ వాయిస్కి ఏదైతే సెట్ అవుతాయి అనుకుంటారో అవి తీసుకోండి. పండు ప్రేమ్ కుమార్ గారి, క్రిస్టఫర్ గారి, జేకే గారి, ఇట్లాంటి ఎజ్రా శాస్త్రి గారు, అవి కొంచెం వింటా ఉండండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఏదన్నా టూ లైన్స్ అనగలరా?
మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
ఓకే, ఏదైనా కార్డ్స్ మీద కొంచెం దాన్ని ప్రాక్టీస్ చేయండి. ఏ పాట అయినా ఒక శృతిని ఎంచుకోవాల్సిందే, అది ఎంచుకోవాలి. అది అది ఎప్పుడైతే మైండ్లో కొడతా ఉంటే అప్పుడు మనం రూట్ కరెక్ట్గా, గ్రాఫ్ కరెక్ట్గా నడుస్తుంది. దాన్ని కొంచెం మెయింటెనెన్స్ చేస్తే సరిపోతుంది. ఓకేనేనా? Okay.
Thank you.
Paul Moses వచ్చారండి? బయటన్నారా? ఈలోపు రాబర్ట్.
ఇది ఇది తీసుకెళ్ళారు సరిపోద్దా రాబర్ట్? అది తీసేయండి, అక్కడ ఆ చైర్ తీసేయండి, కిందకి తెచ్చు, కిందకి తెచ్చు. Very good. Mic ఆయనకి ఇచ్చి.
దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని కలిగించిన వరదాన్ అన్నగారికి, అదేవిధంగా విచ్చేసిన గాయక గాయని గాయకులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలండి. నేను పాడబోయే పాట ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా పాట పాడుకుందాం. మరి మా చర్చ్ క్రైస్ట్లింగ్ చర్చ్ పాస్టర్ గారి పేరు ఎస్ కడలయ్య గారు.
రాబర్ట్, ఎంతకాలం నుంచి పాడుతున్నావు పాటలు?
ఫిఫ్టీన్ ఇయర్స్ అండి.
పదిహేను సంవత్సరాల నుంచి. సంగీతం నేర్చుకున్నావా?
లేదండి,
మామూలుగా పాడుతావు, అలవాటు చేసుకున్నావు. ఎన్ని పాటలు వచ్చు సుమారుగా?
అవును, సుమారుగా ఒక రెండు వందల పాటలు పాడగలనండి.
సభలకు వెళ్తున్నావా?
చూసి కదండి, చూసే పని చూసి పాడగలనండి.
సభలకు సభలకు వెళ్తున్నావా?
వెళ్తాను అయ్యారు.
ఉందా టీం ఉందా మీకు?
అవునారండి అయ్యారు.
ఎంత తీసుకుంటారు
పిండి కొలది రొట్టె అండి అయ్యారు.
సుమారుగా?
ప్రజెంట్ నడుస్తుంది అయితే టూ ఫైవ్ అలా ఇస్తున్నారండి ఈచ్ వన్ పర్సన్కి. ఇంకా దూరాలు వెళ్తే దాన్ని బట్టి.
ఇప్పుడు చాలామంది ఇంకెక్కువ తీసుకుంటున్నారు, మరి ఇంకా తక్కువలో ఉన్నారు మీరు.
అవునండి, మేము యాక్చువల్గా మేము ఎక్కువ అడగమండి. మామూలుగా నేను కూడా సేవలో ఉన్నానండి, పాస్టర్గా క్రైస్ట్లింగ్ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్గా ఉన్నాను. దాన్ని బట్టి నేను నేనైతే పేమెంట్ నా గురించి అయితే అడగనండి. నా పక్కన వచ్చే కీబోర్డు ప్యాడ్స్ వాళ్ళ కోసం రేట్ అడుగుతానండి.
మీ టీంతో ఏమైనా ఆల్బమ్స్ చేశారా?
యేసు నీకే నాలాపనని ఒక ఆల్బమ్ చేశానండి.
చేశారా? ఎవరు మ్యూజిక్ దానికి? మీరు మీలో
బెన్నీ బ్రన్హమ్ అండి, తాడేపల్లిగూడెం, మంచివాడు గొప్పవాడు ఫేమ్.
చేశారా? Okay okay. ఎన్ని పాటలు సుమారుగా చేస్తుంటారు రికార్డింగ్స్?
నేను ఒక మ్యాక్సిమం ఒక ట్వంటీ సాంగ్స్ చేశానండి. నాకు YouTube channel కూడా ఉందండి, రాబర్ట్ గాస్పల్ సింగర్.
Twenty songs. ఎక్కడ ఏ ఏ ప్రాంతాలకి సుమారుగా వెళ్తున్నారు పాడడానికి?
హైదరాబాద్ వరకు వెళ్తాను అయ్యారు, వైజాగ్, హైదరాబాద్ తెలుసండి, తెలుసండి.
ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసు మీరు అయితే, సుమారుగా ప్రొఫెషనల్ గాయకులు మీరు అయితే.
దేవుని కృప అండి అయ్యారు.
పాడండి చూద్దాం.
ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా, ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా, ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా, ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా. నీకేమి చెల్లింతును, నీ రుణమెలా తీర్తును, నీకేమి చెల్లింతును, నీ రుణమెలా తీర్తును. ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా. కలుషితుడైన పాపాత్ముడను నిష్కళంకముగా నన్ను మార్చుటకు కలుష.